అదో పెద్ద కొండ. సువిశాల ప్రాంతంలో రాతి కట్టడాలు, అక్కడక్కడా గుహలు, కొలను ఇలా విభిన్న విశిష్టతలతో ఆకట్టుకుంటోంది తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలోని పాండవుల మెట్ట. లక్ష్మీ నరసింహస్వామి కొండకు పశ్చిమ దిశగా కొలువై ఉన్న పాండవుల కొండ చరిత్ర ఆనవాళ్లను ప్రతిబింబిస్తూ పర్యాటకులను రారమ్మంటోంది. ఈ కొండపై పాండవులు ధ్యానం చేస్తూ నివాసం ఉండేవారని చెబుతూ స్థానిక ప్రజలు పూజలు చేస్తుంటారు. మరోవైపు ఇవన్నీ బౌద్ధ భిక్షువుల నిర్మాణాలంటూ వాటిని పురావస్తు శాఖ కాపాడుతోంది. పాండవుల మెట్ట చరిత్ర, కళా వైభవ విశేషాలను మా ప్రతినిధి శివ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ సమీపంలో ఉన్నటువంటి పాండవుల కొండ వద్ద ఉన్నాము. పురాతనంగా ఉన్నటువంటి కట్టడాలు ఎన్నో కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే పాండవులు ఇక్కడ నివాసించేవారు, వనవాసం సమయంలో ఈ ప్రాంతంలో సంచరించేవారని చెబుతారు. కానీ మనం చూస్తున్నటువంటి ఈ కట్టడాలన్నీ కూడా ఈ బౌద్ధులకి సంబంధించినటువంటి సన్యాసులకు సంబంధించినటువంటిగా కనిపిస్తున్నవి. కొండ మీదకి ఎక్కేటప్పటికి ఈ పైన విశాలమైనటువంటి ప్రాంతం ఉందో పక్కన అటవీ ప్రాంతం లాగా కనిపిస్తుంది. మరో పక్కన ఈ అక్కడక్కడ మనం చూస్తున్నటువంటి కన్స్ట్రక్షన్ చూసినట్లయితే ఎప్పుడో వందల ఏళ్ల నాటి బౌద్ధ సన్యాసులు కట్టినటువంటి కట్టడాలుగా కనిపిస్తున్నాయి. మరి అదే విధంగా చూస్తున్నాము, దీని కిందన చూసినట్లయితే పైకి రావడానికి ఇక్కడ ఎవరి కాళ్ళకి కూడా చెప్పులు లేనటువంటి విధంగా ఉన్నాయి. ఎవరు కూడా ఆ బౌద్ధుల మీద పాండవుల మీద ఉన్నటువంటి భక్తి భావంతో పైకి వచ్చేటప్పుడేసి పైన పాదరక్షలు లేకుండా పైన వచ్చారు. ఇక్కడ మనం చూస్తున్నాము పైన ఆ కొండ ఎక్కేటప్పుడు కూడా మెట్ల మార్గం కూడా చాలా కఠినమైనప్పటికీ కూడా ఈ ప్రాంతం వచ్చడం జరిగింది. పాండవుల కొండ అంతా కూడా పురావస్తు శాఖ అయినటువంటి ఉద్యోగులందరూ కూడా దీన్ని సెక్యూరిటీ చేస్తూ నిత్యం ఈ పాండవుల కొండని భవిష్యత్తు తరాలకి చూపించి ఈ గతంలో గత వైభవము ఇలా ఉండేది, పాండవులు కానీ బౌద్ధులు కానీ ఇలా కొండ మీద సంచరించేవారని మనకి తెలిపే విధంగా ఈ ప్రాంతం అంతా ఉంది.
మాది శ్రీరంగపట్నం పక్కనే ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది శ్రీరంగపట్నం. ఇక్కడ గుహలు ఉంటాయండి, ఒక 5 గదుల్లా ఉంటాయి, చెక్కిన గదుల్లో ఉంటాయి రాతిని. ఆ 5 గదుల్లోనూ పాండవులు 5గురు నివాసం ఉన్నారు, కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఉన్నారు అని పెద్దలు చెప్పేవారు. అది ఇలా ఇక్కడ వరకు వస్తే ఇక్కడ భీముడు తయారు చేసినటువంటి ఒక కొలను ఉందని చెప్పేవారు. అది పాండవులు స్నానం చేయడానికి, ద్రౌపది ఇక్కడ స్నానం చేయడానికి ఉపయోగించుకునేది. అక్కడ నీళ్లు ఊరేవండి. మా చిన్నప్పుడైతే నీళ్లు ఉండేవి. అంటే బహుశా మరి మేము వచ్చింది వర్షాకాలం అయ్యి ఉండొచ్చు లేదా తెలియదు, కానీ అప్పుడైతే నీరు ఉంది, ఇప్పుడు నీరు లేదు. పురావస్తు శాఖ వాళ్ళు ఇక్కడ తవ్వకాలు మొదలుపెట్టి బౌద్ధుని యొక్క స్తూపాలు ఉన్నాయని కనుగొన్నారు. అవంతా కూడా చాలా జాగ్రత్తగా తవ్వి తీస్తే నిజంగా బౌద్ధుని యొక్క స్తూపాల ఆకారాలన్నీ కనబడుతున్నాయి. ఇవి క్రీస్తు పూర్వమే 500 సంవత్సరాల క్రితం నిర్మించినవి అని ఈ పురావస్తు శాఖ వాళ్ళు చెప్పారు.
మేము కోరుకొండ అండి, మాది పాండవుల తీర్థం అని చూడడానికి వచ్చామండి గుడికి. అయితే గుడికి ఎంత చూస్తే దేవుళ్ళు ఉన్నారండి, పాండవులు ఐదుగురును. పై కొండ పైకి ఎక్కితేనేమోండి క్రీస్తు పూర్వకాలం జరిగి కొండ గుళ్ళు ఇవన్నీ ఉన్నాయండి, ఓపెన్ ప్లేస్ అంతాని. చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉందండి.
ఇక్కడికి వచ్చాక 2 సార్లు వచ్చాం కానీ కొండ ఎక్కలేదండి, సగంలో దిగిపోయేవాళ్ళు. ఇప్పుడు ఎక్కామండి, చాలా బాగుంది. ఎక్కి దిగాలనిపిస్తలేదు, అంత సరదాగా ఉంది, బాగుంది. 5 రోజులు తీర్థం చేస్తారండి దీని మీద.
నా పేరు బుచ్చిబాబు అండి. భారత పురాతత్వ శాఖలో ఎంటీఎస్గా పనిచేస్తున్నాను నేను. ఈ కొండ బౌద్ధారామం అండి. ఇది పాండవుల కొండ అని కూడా గ్రామస్తులు పిలుస్తూ ఉంటారు. భీష్మ ఏకాదశి నుంచి ఒక 5 రోజులు ఇక్కడ పాండవుల తీర్థం అని జరుగుతుంది. డిపార్ట్మెంట్ పరంగా అయితే ఇది బౌద్ధ అవశేషాల కొండపైన బౌద్ధ భిక్షులు కట్టిన అవశేషాలు అనేసి చెప్తారండి. మేము ఇక్కడ సైట్ని ఎవరు అన్యాక్రాంతం చేయకుండా, అది తవ్వకుండా, అలాగే ఆక్రమించకుండా అది మేము సైట్ని ప్రొటెక్షన్ చేస్తాం.
చుట్టూరు కూడా విశాలమైనటువంటి ప్రాంతం కనిపిస్తుంది. ఓ పక్కన అటవీ మార్గంలా ఉంది, మరో పక్కన మధ్యలో చిన్న చిన్నటువంటి బౌద్ధ స్తూపాలంటి కట్టడాలన్నీ కూడా ఎంతో ఆశ్చర్యం గొలుపుతూ కనిపిస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ పాండవుల కొండ నుంచి శివ, ETV news.